YSRCP పార్టీపై కుట్రలు జరుగుతున్నాయి, కుతంత్రాలు జరుగుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు అప్రమత్తంగా ఉండాలి. వైసీపీ కార్యకర్తలు, నాయకులు కూడా అప్రమత్తంగా ఉండాలి. జూన్ 4వ తేదీ ఎన్నికల రీకౌంటింగ్ రోజు గొడవలు జరుగుతాయి, అల్లర్లు జరుగుతాయి అని ap ఇంటెలిజెన్సీ ప్రకటించింది. ఎన్నికల కమిషన్ చర్యలు చూస్తుంటే వాళ్ళు కూటమితో కుమ్మక్కయ్యారా లేకపోతే tdp నాయకులతో కుమ్మక్కయ్యారా అనేది అర్థం కావట్లేదు. దీనికి ఉదాహరణ pinnelli Ramakrishnareddy వీడియో లోకేష్ బాబు ట్విట్టర్ ఖాతాలోకి ఎలా వెళ్ళింది? లోకేష్ బాబు ఎవరి దగ్గర ఆ వీడియో సంపాదించాడు? ఎన్నికల అధికారులు కానీ ఎన్నికల కమిషన్ కానీ వీడియో రిలీజ్ చేయలేదు. 13వ తేదీ ఎన్నికలు జరిగితే 14వ తేదీ నుండి 20వ తేదీ వరకు గమనే ఉన్నారు. మే 21వ తేదీ ఈ వీడియో లోకేష్ బాబు ఖాతాలోకి ఎలా వచ్చింది? 2 నిమిషాలు ఉన్న వీడియోను బయటపెట్టారు కానీ అంతకుముందు అదే poling బూత్లో ఏం జరిగింది అది కూడా బయటపెట్టి ఉండాలి. YSRCP ఏజెంట్లను బలవంతంగా కొట్టి మరీ బయట లాక్కెళ్లారు. పోలీసులు YSRCP ఓటర్లపై, నాయకులపై దౌర్జన్యం చేశారు. poling బూత్లోకి ఓటర్లను పంపలేదు. అక్కడ రిగ్గింగ్ జరుగుతూ ఉందని pinnelli Ramakrishnareddy 7 సార్లు ఎన్నికల కమిషన్కు కంప్లైంట్ చేశాడు. 7 సార్లు కంప్లైంట్ చేసినా కానీ ఎన్నికల అధికారులు ఎందుకు pinnelli Ramakrishnareddy మాటలను పట్టించుకోలేదు? అసలు pinnelli Ramakrishnareddy వీడియో ఎలా లోకేష్ బాబు ఖాతాలోకి వెళ్ళింది? నిజానిజాలు తెలియాలి. ఎవరు అధికారులు ఆ వీడియోను లీక్ చేశారు అంటే ఈవీఎం మిషన్లో ఉన్న డేటాను కూడా ఇదే విధంగా కూటమితో కుమ్మక్కై ఎన్నికల అధికారులు లీక్ చేస్తారా? tdp పార్టీతో కుమ్మక్కవుతారా? ఇదే అనుమానాలు ప్రజలకు కూడా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ జూన్ 4వ తేదీ అల్లర్లు జరుగుతాయని ఎన్నికల కమిషన్కి మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాం. మీరు చేస్తున్న చర్యలు ఎన్నికల కోడ్ అమలైనప్పటి నుండి కూడా మీరు కూటమితో కుమ్మక్కయ్యారనే తెలుస్తూ ఉంది. ఎన్నిసార్లు వ్యక్తిగత దాడులు చంద్రబాబు నాయుడు చేసినప్పటికీ ఏమాత్రం మీరు పట్టించుకోలేదు. మీ అమ్మ మొగుడిచ్చాడా, మీ అమ్మమ్మ మొగుడిచ్చాడా అని చంద్రబాబు నాయుడు వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డిని దూషిస్తే పట్టించుకోలేదు. ఆ దున్నపోతుపై రాళ్లదాడి చేయండి అంటే ఎన్నికల కమిషన్ చూస్తూ ఊరుకుంది. సాక్షాత్తు ముఖ్యమంత్రిపై రాళ్లదాడి జరిగితే కూడా దానిపైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు ఏకంగా వీడియో ఎన్నికల కమిషన్కి తెలియకుండా వీడియో లోకేష్ బాబు ఎలా రిలీజ్ చేశాడు? దానిపై ఎన్నికల కమిషన్ సమాధానం చెప్పాలి. అంతకుముందు అదే బూత్లో ఏం జరిగిందో ఆ వీడియోలు కూడా ప్రజలకు రిలీజ్ చేసి చూపించాలి. tdp నాయకులు మాచర్లలో ఎలా అల్లర్లు చేగొట్టారు, వైసీపీ పార్టీపై, పార్టీ నాయకులపై, కార్యకర్తలపై ఎలా దాడులు చేశారు, ఏజెంట్లను మాచర్లలో అన్ని poling బూతుల్లో ఎలా వాళ్ళని బయటికి తరిమేశారు, వాళ్ళపై ఏజెంట్లపై ఎలా దాడి చేశారు, ఆ వీడియోలు కూడా బయట పెడితే ప్రజలందరూ చూస్తారు. మీ చిత్తశుద్ధిని ప్రజలందరూ చూసి తెలుసుకుంటారు. అంతేగాని 2 నిమిషాల వీడియో బయటపెట్టి మిగతా వీడియోను మీరు దాచిపెట్టి మీరు ఏదో పతివ్రతలు అని అనుకుంటున్నారా అని ఈ వీడియో ద్వారా tdp నాయకులను ప్రశ్నిస్తున్నాను, లోకేష్ బాబును ప్రశ్నిస్తున్నాను. ఎన్నికల కమిషన్ కూటమితో కుమ్మక్కయింది కాబట్టి ఈ యొక్క tdp అల్లర్లను, tdp నాయకులు చేస్తున్న ఆగడాలను ఏమాత్రం బయట పెట్టకుండా రాష్ట్రంలో 3 నియోజకవర్గాల్లో 3 జిల్లాల్లో జరిగిన అల్లర్లను ఏ వీడియో రిలీజ్ చేయకుండా ఒక pinnelli ramakrishnareddy వీడియో మాత్రమే రిలీజ్ చేయడానికి ఎన్నికల కమిషన్ యొక్క ఆంతర్యం ఏమిటి అని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. అందుకే వైసీపీ నాయకులు అప్రమత్తంగా ఉండాలి, జగన్మోహన్ రెడ్డి కూడా అప్రమత్తంగా ఉండాలి అని ఈ వీడియో ద్వారా సూచిస్తున్నాను.